పెసర ధర పతనం అంటూ ఆంధ్రజ్యోతిలో విజయవాడ ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. పెసలు కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు చేతులెత్తి వేడుకుంటున్నారు. మద్దతు ధర కంటే మార్కెట్ ధర బాగా తక్కువగా ఉండటంతో మార్కెట్ యార్డ్ చుట్టూ రైతులు ప్రదక్షిణ చేస్తున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవట్లేదని రైతులు వాపోతూ ఉన్నారు. ఆంధ్రజ్యోతి కంచికచర్ల. ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన పెసర పంట సెప్టెంబర్ నెలలో రైతుల చేతికొచ్చింది. అప్పట్లో క్వింటా ఏడు వేలు ధర ఉంది. నష్టం వచ్చినప్పటికీ పలువురు రైతులు రబీ సీజన్లో వ్యవసాయ పనుల కోసం పెసల వ్యాపారులకు విక్రయించారు. కంచికచర్ల, వీర్లపాడు మండలాల్లో పలువురు రైతుల వద్ద ఇంకా ఐదారు వేల క్వింటాళ్ల పెసలున్నాయి. కొంతమంది రైతులు మార్కెట్ యార్డులో ఓపెన్ గోదాముల్లో ఉంచగా ఇంకొంతమంది ఇళ్లల్లో నిల్వ చేశారు. పురుగు ఆశించకుండా, నాణ్యత దెబ్బతినకుండా ఉండేందుకు ఎక్కువ మంది రైతులు శీతల గిడ్డంగుల్లో నిల్వ చేశారు. మూడు నెలల నుంచి రైతుల మద్దతు ధర కోసం నిరీక్ష నిరీక్షిస్తున్నారు. స్థానిక యార్డ్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పెసల కొనుగోలుకు సంబంధించి మార్క్ఫెడ్ అధికారులు ఎలాంటి ప్రకటన చేయడం లేదు. తొలుత శాంపిల్స్ సేకరించిన అధికారులు తర్వాత ఎందువలనో మిన్నకుండిపోయారు. అధికారుల సూచన మేర రైతులు రైతు భరోసా కేంద్రాల్లో సీఎం యాప్లో తమ పేర్లు నమోదు చేసుకున్నారు. నమోదును ధృవీకరిస్తూ కొనుగోలు తేదీలు త్వరలో తెలియచేస్తామంటూ రైతులకు నవంబర్ రెండో వారంలో మెసేజ్లు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఉలుకు పలుకు లేదు. పెసలకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు. ప్రస్తుతం బయట మార్కెట్లో క్వింటా ఆరు వేల నుంచి ఆరు వేల రెండు వందల ధర మాత్రమే ఉంది. వ్యాపారులకు అమ్మితే క్వింటాకు రెండు వేల ఐదు వందల వరకు నష్టపోయే పరిస్థితి. మద్దతు ధరకు మార్క్ఫెడ్ కొనే విషయంలో పాలకులు స్పందించటం లేదని రైతులు వాపోతూ ఉన్నారు. తమ గురించి ఎవరూ పట్టించుకోకపోవడంతో ఏం చేయాలో తెలియటం లేదంటూ రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రోజులు గడిచే కొద్దీ పెసలు దెబ్బతింటాయేమన్న ఆందోళన కూడా ఉంటా ఉంది. నష్టపోతున్నా కొనడం లేదు అంటున్నారు మాగంటి వెంకట్రావు రైతు. బయట మార్కెట్లో విక్రయించటం వల్ల రైతులు నష్టపోతున్నారని తెలిసినప్పటికీ పాలకులు, అధికారుల్లో చలనం లేదు. మార్క్ఫెడ్ అధికారులు మద్దతు ధరకు ఎందుకు కొనడం లేదో అర్థం కావడం లేదు. నా వద్ద యాభై క్వింటాళ్ల పెసలు ఉన్నాయి. శీతల గిడ్డంగిలో నిల్వ చేశా. కంచికచర్ల రైతు సేవా కేంద్రంలో పేరు నమోదు చేయించా.
కొనుగోలు తేదీ తెలియజేస్తామంటూ యాభై రోజుల క్రితం నాకు మెసేజ్ వచ్చింది. అప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు తేదీ తెలియలేదు. ఒక కిలో కూడా కొనలేదు. యార్డ్ చుట్టూ కాళ్ళరిగేలా తిరగటం జరుగుతూ ఉంది.